ఉషా, ఈ విషయంలో మరి పోలీసులు ఏకపక్షంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు?
మొత్తం మీద మోహన్ బాబు గతంలో కూడా ఎన్నో ఏదైతే పలుకుబడి ఉన్నటువంటి సినీ నటుడు, అలాగే ఎంపీగా కూడా చేశారు కాబట్టి తనకున్నటువంటి రాజకీయ పలుకుబడి అలాగే మిగతా ఏవైతే గ్రౌండ్స్ ఉన్నాయో వాటన్నిటిని బేరీజ్ వేసుకొని పోలీసులు కూడా ఏకపక్షంగానే ఈ కేసుని ట్యాకిల్ చేస్తున్నారనేసి మనోజ్ స్వయాన తన తండ్రే ఈ విధమైనటువంటి అభ అభియోగాలు వేయడంతో మనోజ్ ఈ ఈ కంప్లైంట్ తన బాధని ఆవేదనని అయితే వ్యక్తం చేశారు. కాసేపటి క్రితం ఏదైతే మీడియా ముఖంగా ఏదైతే తన తండ్రి అలాగే తన అన్నయ్య ఇద్దరు కూడా జల్పల్లిలోని ఈ ఈ హౌస్ ఏదైతే ఈ ఫామ్ ఈ హౌస్ ఏదైతే ఉందో ముగ్గురు కూడా ఇక్కడే నివసిస్తారు. అలాగే కొన్నాళ్ళుగా కుటుంబం సభ్యులతో ఎవరితో కూడా అటాచ్మెంట్ లేకుండా తను ఒంటరిగా ఉన్నటువంటి మనోజ్ను వీరే పిలిచి తన ఎవరైతే తన తల్లిగారు ఎవరైతే ఉన్నారో తన తల్లిగారికి తోడుగా ఇక్కడ ఉండాలి అన్న కోణంలో చెప్పడంతోనే తను ఇక్కడికి వచ్చినట్టుగా కూడా ఒక వర్షన్ కూడా వినిపిస్తుంది. మరోవైపు చూసుకున్నట్టయితే ఈ వివాదం చోటు చేసుకోవడానికి అనుచరులు ఎవరైతే ఉన్నారో, ఏదైతే విష్ణు మోహన్ బాబుకు సంబంధించినటువంటి అనుచరులు ఎవరైతే ఉన్నారో వారు కీలకంగా కీలకంగా వ్యవహరించారు అన్న కోణంలోనే వారు తన తను షూటింగ్కి వెళ్లే సమయంలో చాలా మంది కూడా బౌన్సర్ల సహాయంతో తన ఇంటిలోనికి వచ్చి ఏదైతే రెక్కి నిర్వహించారు. తను షూటింగ్కి వెళ్ళే వెళ్ళ వెళ్ళగానే వాళ్ళు లోనికి వచ్చి తన సతీమణిని కావచ్చు, అలాగే తన చిన్నారిని కావచ్చు, ఏడు నెలల చిన్నారిని కావచ్చు ఏమైనా చేస్తారు అన్న కోణంలో కూడా అతను ఆ రోజు షూటింగ్ ని ఆపుకొని ఇంట్లోనే ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఈ ఈ ఎవరైతే ఉన్నారో అనుచరులు, అపరిచి అపరిచితులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అడ్డుకునే క్రమంలోనే తనకు మెడకు, పొట్ట భాగంలో అలాగే మోకాలి భాగంలో తీవ్ర గాయాలయ్యాయి. దీనికి సంబంధించి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్ లో ఉన్నటువంటి టిఎక్స్ హాస్పిటల్ కూడా చేరుకొని ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారు. రెండు ఇరవై నాలుగు గంటల అబ్జర్వేషన్ ఉండాల్సిందిగా కూడా వైద్యులు కూడా చెప్పారు. ఎమ్మెల్సీ రిపోర్ట్ కూడా తన తన వద్ద ఉన్న నేపథ్యంలో దాన్ని కూడా పహాడీ షరీఫ్ పోలీసులకైతే మెన్షన్ పోలీస్ కంప్లైంట్లు అయితే మెన్షన్ చేయడం చూసుకోవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్టయితే ఈ వాగ్వాదానికి కంప్లైంట్ల వరకు వెళ్ళినటువంటి ఈ వాగ్వాదానికి సంబంధించి మొత్తం ఈ ముగ్గురి మధ్య ట్రయాంగిల్ వాగ్వాదం ఏదైతే ఉందో మంచు మనోజు, మంచు విష్ణు అలాగే మంచు మోహన్ బాబు ఈ ముగ్గురు మధ్య జరుగుతున్నటువంటి ఈ వాగ్వాదానికి ఎవరో ఒకరు ఒక క్లారిటీ ఇవ్వాలి. అలాగే కంప్లైంట్ల వరకు వెళ్ళినటువంటి ఈ వాగ్వాదం ఏదైతే ఉందో ఈ కంప్లైంట్లను కూడా పోలీసులు ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే డే వన్ లో జరిగినటువంటి వాగ్వాదంలో డైల్ హండ్రెడ్ కి ఇరువురు కూడా కంప్లైంట్ చేయడము, అలాగే పోలీసులు ఎక్కడ కూడా కంప్లైంట్ అనేది మాకు రాలేదు అనుకోవడంలో వాళ్ళు కూడా చెప్పడము మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే నిన్న ఇరువురు కూడా ఏదైతే మనోజు, మోహన్ బాబు ఇద్దరు కూడా కంప్లైంట్ల రూపంలో పోలీస్ స్టేషన్లకి రీచ్ అవడంతో ఈ ఈ వాగ్వాదం ఏదైతే ఉందో తారాస్థాయికి చేరుకున్నట్టే కూడా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే మంచు విష్ణు, మోహన్ బాబు అయితే జల్పల్లిలోని మంచు టౌన్షిప్ ఏదైతే ఉందో ఇందులోనే ఉన్నారు. ప్రస్తుతం గేట్లన్నీ కూడా క్లోజ్ చేశారు. పోలీసులు కూడా చాలా సేపటి నుంచి కూడా వెయిట్ చేస్తున్నారు. లోనికైతే ఎవరిని కూడా అనుమతించట్లేదు. కాసేపటి క్రితమే మనోజ్ కూడా బయట వరకు వచ్చి కూడా ఎవరిని కూడా లోనికి అనుమతించొద్దు, గేట్ క్లోజ్ చేయండి అన్న కోణంలో కూడా చెప్తూ వెళ్ళడం కూడా ఎక్స్క్లూజివ్ గా స్వతంత్రాలు కూడా స్వతంత్ర టీవీలో కూడా మనం చూసుకోవచ్చు. శోభ,
మోహన్ బాబు ఫ్యామిలీలో ఇలాంటి వివాదాలు చెలరేగడానికి కారణాలు ఏంటి?
ప్రస్తుతం అయితే ఊహాగానాలకి సంబంధించి ఆస్తి తగాదాలు అన్న ఊహాగానాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా బలపరుస్తూ మోహన్ బాబు కూడా కేవలం నా ఆస్తి కోసమే మనోజ్ ఈ విధంగా చేస్తున్నాడు అన్న ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం కూడా దీనికి ఒక ఆ దీనికి ఒక ఏదైతే బలం చేకూర్చినట్టుగానే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే మోహన్ బాబుకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఇప్పటి వరకు మనోజ్ తల్లి గారు ఎవరు కూడా ఇప్పటికే ఇప్పటి వరకు కనిపించలేదు. ఈ మ్యాటర్ లో ఎవరు కూడా ఏదైతే అటు హాస్పిటల్లో మౌనిక ఒక్కరు తప్ప ఎవరు కూడా ఈ ఈ మ్యాటర్ లో ఇన్వాల్వ్ అవ్వలేదు. తన తల్లి ఏదైతే మనోజ్ కి స్వయాన తల్లి, అలాగే తను కూడా ఇక్కడ ఎక్కడ కూడా కనిపించలేదు. ఈ గొడవ మొత్తంలో కూడా ఎక్కడ కూడా తాను కూడా తారసపడలేదంటే మన మనం చూసుకోవచ్చు. ఈ మోహన్ బాబుకి మోహన్ బాబుకి సంబంధించినటువంటి ఆస్తుల విషయంలో అటు చిత్తూరు అటు రాయలసీమకి సంబంధించి చిత్తూరు డిస్టిక్ లో రంగంపేట విద్యానికేతన్కి సంబంధించి పలు విద్యా సంస్థ పలు ల్యాండ్స్ కి సంబంధించి కావచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే హైదరాబాద్ లో కూడా చాలా వరకు కూడా తనకి ప్రాపర్టీస్ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఆస్తులన్నిటికీ సంబంధించి కూడా ఒక ఇంత క్లారిటీ రావాల్సింది. వీలునామాలో మోహన్ బాబు ఏం రాశారు, అలాగే వీలునామా అసలు రాశారా లేదా, ఈ ఊహాగానాలకి సంబంధించి కూడా మోహన్ బాబు ఒక క్లారిటీ ఇస్తే గానీ దీనికి సంబంధించి ఒక ఒక క్లారిటీ వచ్చే అవకాశం లేకపోలేదు. ప్రస్తుతం అయితే ఇప్పటి వరకు దాదాపు ఇరవై నిమిషాల వరకు వేచి ఉన్నటువంటి పహాడి షరీఫ్ పోలీసులు లోనికి వెళ్ళడం చూసుకోవచ్చు. లోనికి వెళ్ళినటువంటి పోలీసులు మొత్తం ఈ ఏదైతే కాసేపటి క్రితమే మనోజ్ బయటికి వెళ్ళడం చూసాం కాబట్టి మనోజ్ ఏమైనా డైల్ హండ్రెడ్ ద్వారా మళ్ళీ ఏమైనా ఇంకో రిపీటెడ్ గా ఇంకొక కంప్లైంట్ ఏమైనా చేశారా, దాన్ని బట్టి కూడా పోలీసులు ఇక్కడికి ఏమైనా మూవ్ ఆన్ అయ్యారా, లేకపోతే ఎటువంటి వాగ్వాదము జరగకుండా ఇక్కడ ఎక్కడ ఎటువంటి ఘర్షణలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా పోలీసులు ఇక్కడికి చేరుకున్నారా అనేది కూడా మరి కాసేపట్లో తెలియాల్సింది. ప్రస్తుతం అయితే లోనికి చేరినటువంటి పోలీసులు ఎటువంటి స్టేట్మెంట్ మోహన్ బాబు విష్ణు దగ్గర నుంచి తీసుకోనున్నారు, అలాగే వెళ్ళి స్టేట్మెంట్ తో పాటు మనోజ్ ఇచ్చినటువంటి ఏకపక్ష ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు పోలీసులు అన్నటువంటి వర్షన్ ఏదైతే ఉందో దాన్ని తిప్పికొట్టేలాగా పోలీసులు ఈ విధంగా వ్యవహరిస్తున్నారా అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే లోనికి వెళ్ళినటువంటి పోలీసులు ఎలాంటి ఇన్ఫర్మేషన్ విష్ణు మోహన్ బాబు దగ్గర తీసుకొని ఉన్నారు అనేది మాత్రము సర్వత్రా ఉత్కంఠగా ఉందనేసి తెలుస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే శోభ, జల్పల్లిలోని తన నివాసంలో తండ్రి కొడుకులు ఏదైతే మోహన్ బాబు, విష్ణు తప్ప మనోజ్ అయితే వెనుదిరిగి బయటికి వెళ్ళిపోయారు. ఇంకా తన కుటుంబ సభ్యులు ఎవరెవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా పూర్తి క్లారిటీ రావాల్సింది.
ఈ విషయంపై manchu lakshmi ఎలా స్పందించారు?
ప్రస్తుతం అయితే manchu lakshmi ఎక్కడా కూడా ఈ విషయానికి సంబంధించి డే వన్ ఏదైతే ఈ ఇష్యూ అలిగేషన్ వచ్చిన మొదటి రోజే డే వన్ manchu lakshmi ఎలాగైనా సరే ఈ ఈ వాగ్వాదానికి సంబంధించి ముగింపు పలకాలి అన్న కోణంలోనే తండ్రి కొడుకులు ఇద్దరితో కూడా మాట్లాడడము, ఫోన్లలో మాట్లాడి కంప్లైంట్ వరకు వెళ్లకుండా ఆపు చేసింది. కానీ ఇది తారాస్థాయికి చేరడంతో ఇద్దరు కూడా అటు తన చిన్న కొడుకు అలాగే తండ్రి ఇద్దరు కూడా ఇరువురు కూడా నిన్న కంప్లైంట్ చేసుకోవడము, ఇంకా ఏమి చేసే వీలు లేక manchu lakshmi కూడా వెనుదిరిగి ఏదైతే ముంబై నుంచి వచ్చినటువంటి manchu lakshmi manchu lakshmi కూడా వెనుదిరిగి ముంబై నుంచి హైదరాబాద్కు వచ్చినటువంటి manchu lakshmi కూడా వెనుదిరిగి ముంబైకి కూడా వెళ్ళిపోవటం మనం చూసుకోవచ్చు. మొత్తం మీద కుటుంబ తగాదా ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఒక కొలిక్కి రావాలంటే ఖచ్చితంగా దీనికి సంబంధించి పెద్ద మనుషులు అలాగే పోలీసుల వరకు వెళ్ళినటువంటి ఈ మ్యాటర్ కి సంబంధించి కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఈ కేసు ఏదైతే లేఖ రాసినటువంటి మోహన్ బాబు లేఖను కూడా పరిగ పరిగణలోకి తీసుకొని ఈ కేసుకి సంబంధించి ఎలాంటి స్పష్టత ఇవ్వబోతున్నారు, అసలు ఎవరి తప్పు, మనోజ్ది తప్ప లేకపోతే మోహన్ బాబు చేసింది తప్ప, అసలు ఈ ఇద్దరి మధ్య ఘర్షణ రావడానికి కారణం ఏంది? కేవలం వివాహం, రెండో వివాహం అయిన తర్వాత మనోజ్ కి ఇలాంటి అలిగేషన్స్ తరచూ తారసపడుతున్నాయి. అసలు దీని దీని వెనక ఉన్నటువంటి ఆ ఉద్దేశం ఏంది అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే పోలీసులు అయితే విచారణ అయితే చేపట్టనున్నట్టుగా అయితే తెలుస్తుంది. Shobha.
Right, thank you Usha.